శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. TELUGU BHAKTI channel ప్రేక్షకులందరికీ నమస్కారం. భయంకరమైన శత్రుబాధలన్నీ పటాపంచలైపోవాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి వాళ్ళకి ఉన్న సమస్య అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు. అంటే బయటికి కనిపించే శత్రువులు, కనపడని శత్రువులు. ఈ శత్రుబాధల వల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి. ముందుకెళ్తూ ఉంటే మనకి వెనక్కి లాగే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సంపూర్ణంగా శత్రుబాధలు పోవాలంటే మీ ఇంట్లో అక్వేరియం ఏర్పాటు చేసుకొని అరవాణ అనే పేరు కలిగినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి చేపను ఎక్వేరియంలో పెంచాలి. ఈ అరవాణ అనేటటువంటిది పెంపుడు జాతికి చెందినటువంటి ఒక ప్రత్యేకమైన చేప. దీన్నే వాస్తు ఫిష్ అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే ఇంట్లో ఎక్వేరియంలో వాస్తు ఫిష్ని పెంచితే భయంకరమైన శత్రుబాధలు తొలగిపోతాయి. అరవాణ అనేటటువంటి ఈ పెంపుడు జాతి చేప చాలా శక్తివంతంగా శత్రుబాధల్ని పోగొడుతుంది. అయితే ఈ వాస్తు ఫిష్ దొరకని వాళ్ళు ఏం చేయాలి? ఎక్వేరియం ఉంచుకొని అరవాణ అనే ఈ వాస్తు ఫిష్ ఇంట్లో ఎక్వేరియంలో పెంచడం వీలు కాని వాళ్ళు ఏం చేయాలంటే ఈ అరవాణ అనేటటువంటి వాస్తు ఫిష్కు సంబంధించినటువంటి చిత్రపటాలు కూడా ఉంటాయి. ఆ రూపు, ఆ పెయింటింగ్ ఉంటుంది. దాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకున్నా కూడా శత్రుబాధల నుంచి బయటపడవచ్చు. అలాగే వీలైనప్పుడల్లా ఒక ప్రత్యేకమైన దానం చేస్తే కూడా భయంకరమైన శత్రుబాధలు తొలగిపోతాయి. మీకు వీలైనప్పుడల్లా మంగళవారం పూట దక్షిణ దిక్కు వైపు తిరిగి ఎండు ద్రాక్ష మీ చేత్తో ఎవరికైనా దానం ఇస్తూ ఉండండి. దానివల్ల తీవ్రమైన శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి నెలలో కూడా అష్టమి తిథి ఎప్పుడొచ్చిందో చూసుకొని అష్టమి తిథి రోజు దుర్గాదేవికి కుంకుమతో పూజ చేయించుకొని ఖర్జూర పండ్లు నైవేద్యం పెట్టి అందరికీ పంచిపెట్టండి. అష్టమి తిథి వచ్చినప్పుడల్లా దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి కుంకుమార్చన చేయించుకోండి. ఖర్జూర పళ్ళు నైవేద్యం పెట్టి అక్కడ ఆలయంలో భక్తులకు పంచిపెట్టండి. క్రమక్రమంగా భయంకరమైన శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. అలాగే శత్రుబాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, శత్రుబాధల వల్ల విసిగి వేసారిపోయిన వాళ్ళు ఎవరైనా సరే, శత్రుబాధల వల్ల తరచుగా భయపడే వాళ్ళు ఎవరైనా సరే, ఆ శత్రుబాధలు సంపూర్ణంగా పోవాలంటే బుధవారం రాత్రిపూట శనగలు నానబెట్టి గురువారం రోజు ఆ నానబెట్టిన శనగలతో పాటు బెల్లపు పొడి కొద్దిగా కలిపి గోమాతకు తినిపించండి. ఆ తర్వాత చిన్నపిల్లలకి నువ్వులతో చేసినటువంటి పదార్థాలు పంచిపెట్టండి. ఈ పరిహారం కనీసం 9 గురువారాలు చేస్తే భయంకరమైనటువంటి శత్రుబాధలు తొలగిపోతాయి. శత్రువుల వల్ల మీరు భయపడుతుంటే ఆ భయం నుంచి కూడా బయటపడవచ్చు. శత్రువులు ఎవరైనా సరే మిమ్మల్ని మీ వృత్తిలో వెనక్కి లాగాలని ప్రయత్నిస్తున్నా, మీకెప్పుడు ఇబ్బందులు కలిగిస్తున్నా త్రిలోహ సింహం తల ఉంగరాన్ని ధరించండి. అంటే మనకి బంగారము, వెండి, రాగి ఈ 3 లోహాలు కలిపి ఒక సింహం తలను తయారు చేయించుకోండి.
లయన్ హెడ్, సింహం తలని బంగారము, వెండి, రాగి ఈ మూడు లోహాలతో కలిపి ఒక ఉంగరంలాగా తయారు చేయించుకోండి. ఆ సింహం తల ఉంగరాన్ని ఎవరైనా సరే కుడి చేతి ఉంగరం వేలుకు ధరించినట్లయితే భయంకరమైనటువంటి శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. అలాగే శత్రువుల వల్ల మీకు ఆటంకాలు వస్తుంటే, శత్రువులు మిమ్మల్ని వృత్తిలో ముందుకు వెళ్లకుండా చేస్తూ ఉన్నట్లయితే అలాంటప్పుడు త్రిలోహ ఖడ్గాన్ని ధరించినా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అంటే ఏంటంటే త్రిలోహ ఖడ్గం అంటే బంగారము, వెండి, రాగి ఈ మూడు లోహాలతో ఒక చిన్న కత్తిని తయారు చేయించుకోండి. ఆ కత్తి మీద ఐం, హ్రీం, క్లీం, శ్రీం అనే అక్షరాలు చెక్కించుకోండి. అది బ్రహ్మాస్త్రంలాగా పనిచేస్తుందని తంత్రశాస్త్ర గ్రంథాలలో చెప్పారు. కాబట్టి ఈ త్రిలోహ కత్తి అనేది చాలా శక్తివంతమైంది. బంగారము, వెండి, రాగి ఈ మూడు లోహాలు కలిపి ఒక చిన్న కత్తి ఆకారం చేయించుకోవాలి. దాని మీద ఐం, హ్రీం, క్లీం, శ్రీం అనే అక్షరాలు చెక్కించుకొని ఆ కత్తిని మెళ్ళో వేసుకోండి. అసలు శత్రువులు మిమ్మల్ని ఏం చేయలేరు. 100 మంది మిమ్మల్ని వెనక్కి లాగాలని ప్రయత్నిస్తున్న జీవితంలో మీరు టాప్ పొజిషన్కి వెళ్ళటానికి ఇది సహకరిస్తుంది. కాబట్టి త్రిలోహ సింహం ఉంగరం కానీ త్రిలోహ కత్తి కానీ ధారణ చేయటం ద్వారా అద్భుతంగా సంపూర్ణంగా శత్రువులను మీ పాదాక్రాంతులు చేసుకోవచ్చు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోవచ్చు. ఈ రెండు వీలు కాని పక్షంలో ఇంకొక అద్భుతమైన శక్తివంతమైనటువంటి డాలర్ ఒకటి ఉంటుంది. అదే బగళాముఖి డాలర్. మనకి తాంత్రిక దేవతల్లో బగళాముఖి అమ్మవారికి అద్భుతమైన శక్తి ఉంటుంది. అసలు చాలా సంవత్సరాలుగా కోర్టు కేసులతో సతమతమైపోయేవాళ్ళు, పోలీస్ కేసులు ఉన్నవాళ్ళు, రియల్ ఎస్టేట్లో ఉన్నవాళ్ళు, రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, పబ్లిక్ రిలేటెడ్ రంగాల్లో ఉన్నవాళ్ళు, ఎప్పుడు శత్రువులు వెన్నంటే ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఆ శత్రువులు సమూలంగా పోగొట్టుకోవాలంటే, శత్రువులు కనీసం మీ నీడ కూడా తాకకుండా చేసుకోవాలంటే బంగారము, వెండి, రాగి ఈ మూడు లోహాలు కలిపి తయారు చేయించుకున్న బగళాముఖి అమ్మవారి డాలర్ను మెడలో ధరించండి. వీటిలో ఏవి ధరించినా సరే అద్భుత విజయాలు కలుగుతాయి. మీకు దొరికితే మాత్రం వాస్తు ఫిష్ మీ ఇంట్లో అక్వేరియంలో పెంచుకోండి. శత్రుబాధల నుంచి సంపూర్ణంగా బయటపడండి. ఎన్ని పూజలు చేసినా డబ్బు పరంగా కలిసి రావటం లేదా? అయితే కలబంద గుజ్జుకు సంబంధించిన ఎలాంటి పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నప్పుడు రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. ఆ పరిహారాలు చేసినప్పటికీ ఆర్థిక ఇబ్బందులు తొలగింపజేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. వృధా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి, మొండి బకాయిల సమస్యలు ఉంటాయి, అప్పులైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు చేసినా, ఎన్ని జపాలు చేయించుకున్నా ఎలాంటి ప్రయోజనము లేక ఆర్థికంగా కష్టాలు, సమస్యలు, అప్పులు అలాగే ఉన్నప్పుడు ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి, చేస్తున్నటువంటి పరిహారాలు ఫలించి ఆర్థిక బాధలు తొలగింపజేసుకోవటానికి కలబంద గుజ్జుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారం పాటించాలి. కలబంద మొక్కకు పరిహార శాస్త్రంలో చాలా ప్రాధాన్యత ఉంది. కలబంద చెక్క తీసుకొని ఒకవైపంతా కూడా చెక్కేస్తే గుజ్జులాగా వస్తుంది. ఆ కలబంద గుజ్జు మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకిచ్చి ఆ కలబంద గుజ్జుతో పాటు కొద్దిగా దొడ్డుప్పు కూడా కలిపి 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మీరు దిష్టి తీయించుకోండి. అంటే ఎడమ నుంచి కుడికి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో దిష్టి తీయించుకోండి. అలా దిష్టి తీయించుకుంటే ఈ కలబంద గుజ్జు పరిహారం వల్ల చేస్తున్న పరిహారాలు పనిచేస్తాయి, చేస్తున్న పూజలు, నోములు, వ్రతాలు పనిచేస్తాయి. దానివల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడచ్చని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఒకవేళ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేకపోతే మీకు మీరే కలబంద గుజ్జు కొద్దిగా తీసుకొని దొడ్డుప్పు కలుపుకొని అపసవ్య దిశలో యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 సార్లు మీకు మీరే దిష్టి తీసుకొని ఆ తర్వాత దాన్ని డస్ట్బిన్లో పడేయండి. ఇలా చేయటం ద్వారా మీకున్న నెగిటివ్ వైబ్రేషన్స్ తొలగిపోతాయి. అప్పుడు మీరు చేసే పరిహారాలు పనిచేస్తాయి, పూజలు, నోములు, వ్రతాలు పనిచేస్తాయి, జపాలు చేయించుకున్న, హోమాలు చేయించుకున్న అవన్నీ ఖచ్చితంగా మీకు విజయాన్ని ఇచ్చి డబ్బు సమస్యల నుంచి తొందరగా బయటపడేటట్లు చేస్తాయి. అలాగే పూజలు ఫలించి డబ్బు సమస్యలన్నీ తీరిపోవాలంటే ఎప్పుడైనా మీరు పూజలో కలశం పెట్టినప్పుడు పూజ పూర్తయిన తర్వాత ఆ ఖాళీ కలశాన్ని చాలామంది బీరువాలో దాచిపెడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఖాళీ కలశము అనేది బీరువాలో ఉండకూడదు. కలశం అంటే రాగి చెంబు లేదా వెండి చెంబు, ఏదైనా సరే రాగి చెంబు కానీ వెండి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ ఏదో ఒకటి కలశంగా పూజల్లో పెట్టుకుంటారు. పూజ పూర్తయిపోయిన తర్వాత దాన్ని శుభ్రం చేసుకొని ఆ కలశం వెండి చెంబు కానీ రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ ఏదైనా సరే బీరువాలో దాచిపెట్టుకుంటారు. కానీ ఆ చెంబు అనేది ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు. పూజకు ఉపయోగించిన కలశం ఖాళీగా ఉంటే మీరు చేస్తున్న పూజలకు ఫలితం ఉండదు, డబ్బు సమస్యలు వస్తూనే ఉంటాయి. దానిలో కొద్దిగా బియ్యం వేసి ఆ తర్వాత బీరువాలో దాచిపెట్టుకోవాలి. కలశంలో బియ్యం వేసి ఎవరైతే బీరువాలో దాచిపెట్టుకుంటారో వాళ్ళకి పూజలు పరిహారాలు తొందరగా పనిచేస్తాయి, డబ్బు పరమైన సమస్యల నుంచి బయటపడతారు. అలాగే చేస్తున్న పూజలకు ఫలితం వచ్చి డబ్బు సమస్యలన్నీ పోవాలంటే ఎక్కడైనా యజ్ఞం చేస్తున్నా, యాగం చేస్తున్నా, హోమం చేస్తున్నా మీ తరపున కొన్ని కూరగాయలు ఇచ్చిరండి. అలా ఇస్తే కూడా చేస్తున్న పూజలకు ఫలితం అనేది ఉంటుంది. అలాగే చేస్తున్న పూజలకు ఫలితం వచ్చి ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే మీకు వీలైనప్పుడు ఒక్కసారి 11 తెల్లటి కండువాలు ఎవరికైనా పంచిపెట్టండి. అలా పంచిపెడితే కూడా చేస్తున్న పూజలకు ఫలితం వచ్చి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. ఇలాంటి పరిహారాలన్నీ చేసుకోవటం సాధ్యం కాకపోతే మీ ఇంట్లో లలితాదేవి ఫోటో ఎక్కడైనా గదిలో పెట్టుకోండి. రోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ లలితాదేవి ఫోటోకి నమస్కారం చేసుకుని బయటికి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు చేసే పరిహారాలు తొందరగా పనిచేసి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడచ్చు.